Hi guys, welcome to Gulli Poris Reviews.
Welcome to Gulli Poris Reviews.
So guys,
So ఈరోజు మేము మా అన్న వాళ్ళ సాంగ్ షూట్కి వచ్చామన్నమాట.
చాలా బయట మనుషులు ఎక్కువ ఉన్నారు, చూపించలేకపోతున్నాం. అండ్ బాగా వర్షం కూడా పడుతుంది, వెనకాల ఎంజే కూడా ఉంది. సాయిగడ ఏం చేస్తుండే?
సాయిగాడు ఆడ కూర్చుండు, ఛార్జింగ్ ఎక్కించుకుంటాడు.
హీరోయిన్కి మేకప్ వేస్తే తమ్ముడికి ఏం పని? పిలిస్తే ఎందుకు వస్తలేడు?
లేదు, ఆడ ఛార్జింగ్ లేదు, ఆడ ఫోన్లో ఛార్జింగ్ లేదు, ఛార్జింగ్ ఎక్కించుకొని వస్తాను అన్న అని చెప్పి ఆడనే కూర్చుండి. ఇంకా సరే అని చెప్పి వచ్చినాము. సో వీడికి వచ్చిన తర్వాత మేము బిగ్ బాస్ ప్రోమో చూసామన్నమాట.
భలే అనిపించింది. కానీ పొద్దునుండి ఏం చేసినావు నువ్వు?
ఎవరు పొద్దున్న లేచిన, లేవగానే బిగ్ బాస్ ప్రోమో ఎప్పుడు వస్తుందా అని చూసిన, రాలేదు.
నువ్వు నా అనుకున్నాను ప్రోమో పొద్దున్నే వచ్చింది. నీ అమ్మ 12 గంటలకు వచ్చింది, లేచినే లేట్ లేచి చెప్తుంది.
లేట్ లేచి నేను జల్దీ లేచిన, నేను 9 o'clock లేచి మళ్ళీ వండుకున్నా. ఇక సఖికి అన్నం పెట్టిన తర్వాత నువ్వు చెప్పిన ప్రోమో వచ్చిందని వెంటనే ప్రోమో చూస్తే ఇక శేఖర్ భాష ఇంకా నైనిక రివర్స్ మాట్లాడింది.
శేఖర్ భాష, శేఖర్
నైనిక మాట్లాడిందా లేదంటే ఎవరో మేము అక్క
ఒక అక్క మాట్లాడింది, అంటే ఏంది నీ బాధ ఏంది, అది ఆరెంజ్ తో
ఆడుకుంటున్నారు బాల్ ఆట.
ఈ సీరియల్ యాక్టర్ని ఇట్లా కొడతాడు. ఆమె ఏం ఫీల్ కాలే, అదేది ఆరెంజ్ ని ఇట్లా తగిలింది, ఆమె ఫీల్ కాలే, కానీ పక్కన ఆమె ఎక్కువ ఫీల్ అయిపోయింది.
ఏమంటుంది, ఆరెంజ్ దాంతో ఆడుకుంటే మీరు ఆరెంజ్ తినకండి, ఆ మనుషులు తింటారు అని అంటుండు.
మనుషుల్లా తినే వాళ్ళకి మీరు ఇవ్వకండి, నీట్గా తినే వాళ్ళకి మీరు ఇవ్వద్దు, మీరు ఎట్లనైనా తినండి అంటే మేము మనిషిని కదా, నేను జంతువునా అంటే ఇప్పుడు నన్ను జంతువులు అది ఇదని ఆయన తీసుకొని తిని సీరియస్ అవుతాడు.
ఆయన తీసుకొని ఇప్పి తినేసిండు మొత్తం.
అసలు అక్కడ ఆ గొడవ అన్నెసెసరీ యాక్చువల్గా, ఎందుకంటే ఆమె కావాలని ఆయన పాయింట్ చేసి అనడం. అక్కడ చాలా మంది ఆడుకున్నారు, కానీ ఆయన ఒక్కోయిననే ఆమె అన్నది అనమాట. నేను అదే షాక్, అదేంది అక్కడ అందరు ఆడిర్రు, ముగ్గురు ఆడిర్రు, ఎందుకు ఆయన నా శేఖర్ భాషను ఒక్కదాన్ని అన్నది, ఒక్కడిని అన్నది.
అవును
ఆయన కూడా కోపం వచ్చి నేను మనిషిని కాదని, మనిషిని కాదా అంటాడు.
తిన్నాడు ఆయన, ఆడనే ఇప్పుకొని నేను మనిషిని తింటా బరాబర్, నేను ఇట్లా కూడా అని చెప్పి.
అవును, అదేం లోపల ఫుడ్కి ఏం గలీజ్ అయితే కాలేదు కదా, ఎందుకంత ఓవర్ అక్కడ పంచాయతీ కావాల్సింది కాదు, పంచాయతీ
ఆయన ఆరెంజ్ తొక్కే మన తింటారా, కడుక్కొని కదా తినేది ఎట్లయినా కదనే.
మనుషులు. మళ్ళీ తాకినామని ఏం రియాక్ట్ కాలేదు, బాగానే ఉంది. తనకేమైంది అంటే తన ఆమె కూడా బాగానే ఉంది, కానీ పక్కనున్న పర్సన్కి ఏమైంది
ఆమె కూడా ఆడుతుంది. ఇద్దరు బాయ్స్ ఒక అబ్బాయి. ఆ పేరు మనకు అంత రెగ్యులర్ కాలేం కాబట్టి గుర్తులేదు.
అంటే మొత్తం గుర్తుండడానికి కొంచెం టైం పడుతుంది సనకకి.
కొన్ని కొన్ని రోజుల్లో ఒక 2-3 డేస్లో గుర్తు అయిపోతుంది. ముగ్గురు ఆడుతున్నారు, ఆమెకి లేని ప్రాబ్లం. ఆమె నైనిక అనుకుంటానే, నైనికను ఇంకెవరు.
నైనిక కాదు, నైనిక గేమ్ ఆడే గేమ్ థర్డ్ గేమ్ ఒకటి ఈరోజు టాస్క్ ఉందన్నమాట. థర్డ్స్ కట్ కలర్ ఇట్లా స్పిన్ చేస్తూ ఉంటే ఏ కలర్ వస్తుందో ఆ కలర్ థర్డ్ని కట్ చేయాలన్నమాట. సో దాని ప్రాసెస్లో అందరూ పోతారు. లాస్ట్కి నైనిక ఇంకొక పర్సన్ ఎవరు ఉంటారు, ఇద్దరు కింద పడిపోతారు. లాస్ట్ ప్రోమో ఎండింగ్లో ఉందన్నమాట ఆ సీను. అప్పుడు కిరాక్ సీత వీళ్ళందరూ లేచి క్లాప్స్ కొడతారు. సీత క్లాప్స్ కొట్టిన ప్రకారం అయితే వాళ్ళ ఇప్పుడు పేర్స్ కదా, పేర్స్ లోపలికి పంపించారు యాక్చువల్గా. సో మ్యాటర్ ఏంటంటే ఒక ఇద్దరు పేర్లలో ఒకళ్ళు ఆడాలి గేమ్, ఒక్కొక్కరు ఒక్కొక్కళ్ళని చూజ్ చేసుకున్నారు అనమాట. ఇప్పుడు సీతకు బదులు మణికంఠ వేయండు, అండ్ నైనికి బదులు నైని పార్ట్నర్కి బదులు నైని పోయింది, నైనిక.
ఎస్
సో అట్లా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వేరు. లాస్ట్లో అయితే నైని మణికంఠ ఉన్నారు అనిపించింది డిస్ప్లే మీద చూస్తే కొంచెం.
అవును, నేను కూడా అదే చూసిన, వీళ్ళు ఇద్దరు ఉన్నారు.
ఏమో మన నైని మంచిగా ఆడుతుందేమో గేమ్.
నాకు అదే అనిపిస్తుంది నైనిక, ఎందుకంటే తనకు ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా ఎక్కువ. మళ్ళీ డి ఎవరు?
ప్రోమోలో ఈమె కనిపించలేదా అసలు? మన ముక్కక్క, మీ అక్క.
మా వర్షక్కనా?
వర్షక్క కాదే, విష్ణుప్రియ.
శ్రీముఖి, విష్ణుప్రియ, సారీ, ఆమె పేరు నేను శ్రీముఖి అంటే అనసూర్య అంటే ఏమేమో అంట. అవ్వ ఎటు పోయిందా ఆమె? ఆమె తీసేసిరా?
ఇది ఎందుకు తీసేస్తారే? మెయిన్ ఆఫ్ the content ఆమె తెలుసా. యాక్చువల్గా మాక్సిమం బిగ్ బాస్ తిరిగేది ఆమె చుట్టూ, లేకపోతే అఖిల్ చుట్టూ, లేకపోతే నైని చుట్టూ.
Nainika. అఖిల్ కాదే, నాకు ఈసారి పోయిన బిగ్ బాస్ లో బెస్ట్ కంటెస్టెంట్ ఎవరు అనిపిస్తారు తెలుసా? నిఖిల్.
నిఖిల్.
నిఖిల్ ఇంకా మన అఖిల్.
అఖిల్ కూడా బెస్టే. అఖిల్ బాడీ ఒక అఖిల్ నీకు పర్సన్ చూసే గుర్తుపడతావు యాక్చువల్గా నువ్వు.
అఖిల్ వచ్చిండా? చూడలే నేను.
అతను కూడా Nikhil or Akhil.
అఖిల్ కాదు ఆయన, Nikhil entry first, second entry.
First second entry పేరు నువ్వు చెప్పిన పేరు, నేను చెప్పింది నిఖిల్. ఎవరు?
Okay.
Vishnupriya partner white colour dress వేసుకొని వచ్చి చూసినావా, అతని పేరు యాక్చువల్గా.
ఓ గడ్డం ఉంది, బాగున్నాడు, క్యూట్గా ఉన్నాడు.
బాగున్నాడు అతను. వీళ్ళ చుట్టే తిరుగుతుంది బిగ్ బాస్. కానీ వీళ్ళని ప్రోమోలు ఎందుకు చూపించారు నాకు తెలియదు. Because మళ్ళీ సెకండ్ ప్రోమోలో ఏమన్నా ఇంట్రెస్టింగ్ న్యూసెస్ ఏమన్నా చూపిస్తారేమో. అండ్ అదే కాకుండా ఈ రోజుతోనే వాళ్ళు గెలుచుకుంటారేమో మ్యాక్సిమం. ఏంటి ఫుడ్, రేషన్ అన్ని గెలుచుకోవాల్సిన.
అవును గాయస్, మొత్తం ఎట్లుంది? లాస్ట్ టైం ఉల్టా పల్టా, ఈసారి అసలు అర్థమైతలేదు.
అన్లిమిటెడ్ అన్లిమిటెడ్ అని ఆగం చేసి దెంగుతుర్రా.
అన్ని నేనేమనుకున్నా, అన్లిమిటెడ్ పెడితే ఫుడ్ మొత్తం అన్లిమిటెడ్, వీళ్ళకి ఏం దోకా ఉండదులేండి అనుకున్నా.
కానీ ఈసారి మనీ విషయంలో నువ్వు చూసిన అబ్జర్వ్ అంటే మనీ విషయంలో అర్థమైంది ఏంటంటే ఇంతే ఉంటుంది ప్రైజ్ మనీ అని లేదు గైస్.
చూసిన.
ప్రైజ్ మనీ బెస్ట్ ఇచ్చారు, అనంతం అని, అది కూడా అనంతం అన్నారు. అంటే 50 lakhs పైననే ఉంటుందేమో మేబీ, చెప్పలేం. అట్లని వీళ్ళు గెలుచుకున్న దాని ప్రకారం తక్కువే ఉంటుందేమో, అట్లా కూడా చెప్పలేం. అండ్ కొన్ని కొన్ని మార్పులు జరుగుతూ ఉంటాయి,
ఇప్పుడు ఫుడ్ వీళ్ళు మంచిగా ఆడి ఫుడ్ గెలుచుకుంటారు, వీళ్ళకి ఫుడ్ లోపల కదనే.
లేకపోతే లేదు.
అయ్యో ఏదో బాగుంది బిగ్ బాస్ అయితే.
గేమ్ ఆడతారు కానీ అదే కదనే బిగ్ బాస్, మరి ట్విస్ట్లు అంటే అవే కదా, అట్లనే చంపారు కదా లోపల ఉండాలని అయితే.
అట్లా వేయరులే.
నీకు నాకు అన్నిటికన్నా హైలైట్ అనిపించింది ఏంటంటే నిన్న
అయ్యా నాకు నిన్న ఎంట్రీ విజయవాడ బెవ్వక్క ఎంట్రీలా పిచ్చి అయిపోయినా నేను.
మస్తు అరే సనా పిచ్చిది అయిపోయింది.
అంటే వీడియోలో ఒక లెక్కుంది, హార్ట్ పట్టుకొని వచ్చింది.
అదే
అయ్యో ఏమైంది ఇంత పక్కగా అయిపోయింది ఇప్పుడు ఇప్పుడు అని చెప్పి నేను లేచి నిల్చున్నా.
నాగార్జున షాక్ అయిపోయాడు.
నాగార్జున సార్ ఇట్లనే చూస్తారు, నేను కాదు అని చెప్పి ఆ కాడిచ్చి సెకండ్ మళ్ళీ బేబక్ వస్తుందేమో అనుకున్నా. ఆమె ఇంకొక మళ్ళీ షాక్ అయిపోయినా నేను, ఆయన షాక్ అయిపోయాడు.
ఇంకొక
ఇక లాస్ట్ వచ్చింది ఇక ఫైనల్లీ. అమ్మో నేను ఇట్లా సోఫాలో ఇట్లా లేచి అక్క ఏందక్క ఇంత పక్కగా అయిపోయింది ఒకటేసారి అని అనుకుంటున్నా నేను.
మళ్ళీ అదే హైలైట్ కాదు, అదే కాదు, మళ్ళీ విష్ణుప్రియ డాన్స్ కూడా గుద్ద చింపి దెంగింది, మస్తు గుద్దలు వేసింది అనమాట.
బాగుంది.
ఆ బూతులో ఆల్మోస్ట్ మేము మాట్లాడతాం, మళ్ళీ దీనికి ఏం అనకండి.
అంతే.
నాకైతే ఫుల్ నచ్చింది. Nainika డాన్స్ కూడా మస్తు ఉంది. ఆ నాగార్జున సార్ కూడా వచ్చి చెప్పిండు, ఏం చేసినావు ఎరగా తీసి దెంగినావు అన్నాడు, మస్తు అనిపించింది.
ఆమె డాన్సర్.
ఆమె డాన్సర్, కానీ విష్ణుప్రియ కూడా మంచి డాన్సర్ అండి.
అవును మంచి డాన్సర్.
విష్ణుప్రియ కూడా మంచి. నేను ఎవరు సత్యశ్రీని అదే ఆమె వీళ్ళ ఫ్రెండ్ ఎందుకు రాలేదు అని చెప్పి చాలా షాక్ అయినా. విష్ణుప్రియ వాళ్ళ రీతు చౌదరి ఎందుకు రాలేదు చాలా షాక్.
రీతు చౌదరి.
ఇద్దరు వస్తే ఇద్దరు రీతు చౌదరిని కూడా తీసుకొస్తే చాలా బెటర్ ఉంటుంది తెలుసా గేమ్.
రీతు చౌదరి ఇద్దరు ఇంకా
ఇద్దరు విష్ణుప్రియతోని రీతు చౌదరి తోటే మ్యాగజైన్ రన్ అవుతుండే.
రీతు చౌదరితోనే.
బట్ ఎందుకు ఆమె రాలేదు, ఏందో ఏం ఇష్యూసో తెలీదు. బట్ వస్తే బాగుండు. నాకు తెలిసి విష్ణుప్రియ మీదే
వైల్డ్ కార్డ్ అంటే ఇంకా ఇద్దరు ఉన్నారు.
ఇద్దరేంది నీ అవ్వ, చాలా బొచ్చడు మంది ఉన్నారు.
అది అన్లిమిటెడ్ కదా, మర్చిపోయినా.
అన్లిమిటెడ్ అంటే ఎంత మంది అయినా చెప్పలేము.
అందులో నేను కూడా ఒకదాన్ని, నన్ను గుర్తు పెట్టుకుని అందరు.
ఈరోజు నిన్న సరదాకి మేము ఏదో బిగ్ బాస్ పోతా అని ముందు చెప్పింది ఆడి వరకే చూసారు ప్రతి ఒక్కరు. మిగతా వాళ్ళందరూ సన్నకు మెసేజ్, అక్క పోతున్నావు పోతున్నావు పోతున్నావు, ఎవ్రీ పర్సన్ తమ్నేల్ చూసి మాత్రమే డిసైడ్ అయ్యారు.
మా మమ్మీ కూడా ఫోన్ చేసి పోతున్నావు బేట అంటే, అవును మమ్మీ 10 డేస్లో వెళ్తున్నా, బట్టలు చదివి పెట్టు అని చెప్పిన మా మమ్మీకి నేను.
సో గాయస్, మేమైతే చాలా వరకు 100% చూసి ఈరోజు నైట్ నుండి పొద్దున్న ఎర్లీ మార్నింగ్ 6కి 7కే పెట్టేస్తాం. అండ్ కొంచెం బోల్డ్గా మాట్లాడితే తప్పుగా అనుకోకూడదు, అది మా ఎక్సైట్మెంట్తో మాట్లాడతాం. మీకు తెలుసు మేము జెన్యున్గానే ఉంటాం, మాకు నచ్చిందే మాట్లాడతాం, నచ్చిందే ఇది చేస్తామని.
ఎస్.
అండ్ ఎవరినన్నా చిన్న చిన్న మాటలతో హర్ట్ చేస్తుంటే సారీ.
ఇంకొకటి నేను ఒకటి నోట్ చేసి పెట్టుకున్నా, ఒకటి ఏదో చెప్దాం అనుకున్నా మర్చిపోయినా.
అమ్మాయి మరి వీడు ఫోన్లో చూసి మరి చెప్తాడు. సరే చెప్పు, ఏందమ్మా అంత పెద్ద ఇష్యూ?
ఎస్, కాదే నాకు అర్థమైతలేదు. ఇప్పుడు వీళ్ళు లోపలికి వెళ్ళిర్రు, అన్లిమిటెడ్ అని అంటున్నారు, ప్రైజ్ మనీ కూడా మనమే చూసుకోవాలి అని అంటున్నారు గేమ్స్ ఆడి. మళ్ళీ వీళ్ళకి అక్కడ ఉన్నందుకు మనీ ఇస్తున్నారా లేదా ఈసారి? వారానికి ఎన్ని లక్షలు?
అట్లుండవు ఆ పేమెంట్స్, అవి సపరేట్. అవి చెప్తారా? ఫోన్ చేసి అడుగుదాం మరి, విష్ణుప్రియకి ఫోన్ చేద్దామా?
అంటే నేను నార్మల్ అడుగుతున్నా, ఇస్తారా ఇయ్యరా అని చెప్పి ఈసారి సీజన్ బట్టి.
అవును, అది వాళ్ళ డీల్స్. అవు మేబీ చెప్పలేం, మా రెవెన్యూల గురించి గిన్నె గురించి మాట్లాడేంత పెద్దలం మనం కాదు బేబ్స్. నీ డౌట్ నీ తర్వాత నెక్స్ట్ ఎపిసోడ్లో ఖచ్చితంగా క్లియర్ చేస్తాడు నాగార్జున, కంగారు పడకు. ఎందుకంటే because prize money
సరే, అంటే మొత్తం అన్లిమిటెడ్ అన్లిమిటెడ్ అంటున్నారు కదా, అట్లా అని నేను అడుగుతున్నాను అంతే, ఇంకేం లేదు.
limitless అన్నారు కాబట్టి. సో గాయస్, ఫుల్ బయట వాన పడుతుంది. వీళ్ళు స్క్రిప్ట్ వర్క్ కంప్లీట్ చేసుకుంటారు. రిషికి అక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు డైరెక్టర్, మీకు కనిపిస్తున్నాడా? చిన్న చిన్న సీన్స్ చూపిస్తా, మొత్తం చూపించను. మన సాంగ్ త్వరలో రాబోతుంది, మీరు కూడా రిషిని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ until and I love you so much. Night full episode వచ్చాక మాకేం మంచిగా అనిపించింది, ఏం మంచిగా అనిపించలేదు, మేము గెటప్ లెస్ చేస్తామా ఎట్లా చేస్తామా మాకే తెలియదు. Bye bye guys, love you all.